పందిదానా మంచిగా కూసున్నావానే బర్రెలకు గడ్డేసి రమ్మంటే?
నువ్వే పనిదానివే. నువ్వు బర్రె గడ్డేసి వచ్చే వరకు నేను బట్టలు నీళ్ళలో తీసి ఆరేసిన, నేను కూడా పని చేసిన.
ఓ బాగానే పెద్ద పని చేసినావు తీ. నేను విండినాక నీళ్ళకి గుచ్చాడేసినావు, ఉల్లారేసినావు. ఏమో బాగా పని చేసినా బిల్లప్పులు కొట్టబడితివి.
బట్టలు నీళ్ళలో తీసేసుడు అది కూడా ఒక పనేనే. మరి నువ్వు బర్రె గడ్డేసుడు కూడా పనేనా?
ఏంది అది పని కాదా? ఈ నుంచి పోవాలి, గడ్డి తేవాలి, ఆ గడ్డి తెచ్చి బర్రెల కాడేయాలి. ఇంక ఇది పని కాదు అని మాట్లాడుతున్నావా?
మరి నువ్వు బట్టలు నీళ్ళకి వెళ్ళి తీసుడు పని కాదంటాడు. బకెట్లలో నీళ్లు చేయాలి, ఇంకొక బకెట్లలో వేయాలి, ఈ బకెట్లో తీయాలి, ఈ బకెట్లో తీయాలి, ఆ బట్టలు విండుకుంటూ ఆరేయాలి, అది పని కాదా మరి?
ఓ బాగానే పని చేసినావు కానీ బర్రెల కాడ గడ్డి అయిపోయింది, గడ్డి తీసుకురావాలి.
పా పొయ్యి తీసుకొద్దాం.
గడ్డి అయిపోవడం అంటే బర్రెల కాడ గడ్డి అయిపోవడు కాదు, గడ్డి కుప్పనే అయిపీకింది.
ఓర్ని అక్క, ఈ బర్రె గడ్డి బాగానే తింటాంది కానీ పాలేమో తక్కువ ఇస్తానండి.
ఆ బర్రె కూడా నీ అసొంటిదే, పెండం చెడు తింటావు, పని చేసేందుకేమో సాత కాదు. ఆ బర్రెకి నీకు ఏం తేడా ఉన్నది?
ఎంత పని చేసినా కూడా చేయలేదని పేరు ఎత్తలేందా ఇంట్లో చిన్నోళ్ళను? చిన్నోళ్ళమై పుట్టుడే తప్పు.
తప్పో తప్పు ఉన్నారో నాకు గవన్ని తెలియదు కానీ ఆ పొలం కాడ గడ్డి కట్టలు కట్టించినాం కదా, పోయి తీసుకురా పో.
ఏంది నేను గడ్డి కట్టెలు తీసుకురావన్నా? అవి ఒక్కొక్కటి 15-20 కిలోలు ఉంటాయి, నాకు లేవే, నేను తీసుకురాను.
నేను అట్లా అంటలేనే మెంటల్లానా, ఇక్కడ కైకిలోలను పిలిచి ఆ ట్రాలట పట్టుకొని పోయి తీసుకురా అంటన్నా. మళ్ళీ ఎలాటికి గడ్డి ఉండదు సాయంత్రానికి బర్రెలకు.
అన్ని పనులు నేనే చేసుకుంటుంటా, మళ్ళీ పని చేయలేదని నన్ను పేరు చేయుర్రి.
ఇగో ఒర్రకు గాని ఇగో నువ్వేమో పోయి ట్రాలట మాట్లాడుకొని రా, నేను తానం చేసి కైకిలోలు మాట్లాడుకొచ్చేందుకు పోతా.
సరే నేను పోయి ట్రాలతో మాట్లాడతా గానీ ఆ పొలం కాడకు గడ్డి కట్ట నువ్వే వేసుకురా.
ఆయనతో నువ్వు ట్రాలట మాట్లాడేందుకే నాకు మాట్లాడుకోరాదా? గవ్వని కథలు పడగానే నేను పోయి కైకిలోలు మాట్లాడుకొత్తా, నువ్వు పోయి పొలం కాడికి పోయి ఆ గడ్డి కట్టలు వేసుకొని రాపో.
సరే నేను వేసుకురావాలంటే నేను వచ్చే వరకు కొడుగుడ్లు కొట్టిపోయి మంచి ఆకలి మీద ఉంటా, పనిచేసి పనిచేసి వచ్చినాక చంపుతా.
సరే నువ్వు తిండికి బండి కడతావని నాకు తెలియదా? నువ్వైతే పోయి ట్రాలట మాట్లాడుకొని రాపో, కొట్టిపోతా.
అవురా, రోజు కైకిలు పిలిచేటోళ్ళు ఇవాళ ఎవరు పిలవారా నిన్ను?
ఎవరు వెళ్ళలేరా అంటే
ఎవరన్నా పిలిస్తే నేనన్నా నీతో అద్దున అంటే ఎవరు పిలవని పడుతుంది. ఈ అవ్వ ఈఎంఐ ఉందిరా, ఈఎంఐ కట్టాలి.
నాకు కూడా షిట్ ఉన్నది 5 తారీఖు దగ్గరికి వస్తుంది. అది ఎట్లా కట్టుడు ఏమో, పైసలు వెళ్తలేవు ఏమో.
ఎంత కట్టాలా నువ్వు?
10,000 దాకా కట్టాలరా
అయ్యో, బాగానే కట్టుతున్నావు గారు. పంట చిట్టా?
పంట చీటి.
అబ్బా, కైకిలోళ్ళ కోసం ఊరంతా తిరుగుడవుతుంది అనుకున్నా, కానీ ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు, ఇలా అడుగుదాం అత్తరు. ఓ పిల్లగాళ్ళు, కైకిలు అత్తరా?
అరే ఇట్లా అనుకున్నావో లేదో, నాకు ఒకరు పిలుస్తుంది రానే వచ్చారు.
అత్తాం అత్తాం.
అత్త
ఏం కైకిలి?
ఆ గడ్డి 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 ఎదిరేందుకు.
ఇదేందిరో ఈ రోజులలో గడ్డి కూడా ఎదురుతారు రారా? అందరు గడ్డి కట్టలు కట్టించుకుంటారు కానీ.
అయినా ఈ రోజులో అలా గడ్డ ఎదిరించుకుంటారు, కట్టలు కట్టించుకుంటారు కదా.
ఆ స్వారీ స్వారీ, గడ్డి కట్టలు గడ్డి కట్టలు.
గదే మరి, గడ్డి కట్టలు కట్టించుకొని ట్రాక్టర్లను ట్రాలీలో వారేసుకుంటారు.
ఆ గదే గదే గడ్డి కట్టలు. మా చెల్లెనేమో ట్రాలాట మాట్లాడేందుకే ఏంది, నేనేమో కైకిలో పిలుచుకొత్తా అని ఇటు వచ్చిన.
ఓ ట్రాలాటోళ్ళ మీద కచ్చుడా? అరే అట్లయితే జపన్ అవుతుందిరా.
సరే కానీ మరి కైకిలు ఎంత ఇస్తావు?
ఇగో కైకిలు అంటే 500 ఇత్తా.
ఈ 500 ఇవాళ రేపు ఆర్డర్లు కూడా వస్తలేరు కైకిలి. మేము మగవాళ్ళం, మేము ఎట్లా వస్తాం?
మాకు 1000 రూపాయలు ఇస్తేనే వస్తాం మేము.
మా ఏమన్నా ఎకరాలకి ఎకరాలు ఉన్నాయి ఏంది గడ్డి కట్టలు? మా 20 గుంటలే.
20 గుంటలు ఏమైనా తక్కువనా? గడ్డి కట్టలు బాగానే వెళ్తాయి అందులో.
ఆ ఏముంటాయి మా అంటే 20-30 ఉంటాయో లేవో, మధ్యాహ్నం వరకు అయ్యే పిక్తుంది.
సరే మరి 500 రూపాయలు గడ్డి కట్టలు మొత్తం లోడ్ చేస్తాం. ఎప్పుడైతే మేము అప్పుడే వస్తాం ఇంటికి.
ఆ సరే, సగం కైకిలు 500 ఇత్తా అంటున్నా కదా, మధ్యాహ్నం దాకా వేయండ్రి, తర్వాత పోన్రి.
ఏ సరే అట్లయితే అట్లే. మరి మేము ఇద్దరమేనా ఇంకోళ్ళని వస్తారా?
ఏ ఇద్దరే, ఇంక 20 గుంటలకు నలుగురిని మాట్లాడతారా ఏంది? అవసరమైతే మా చెల్లె కూడా వస్తుంది.
అయ్యో నువ్వు అత్తేమవుతుంది?
ఏంది ఏమో అంటావు?
ఏ ఏం లేదు, అంటే మావాడు జప్పనైతే జప్పనత్తామని అంటాను అంతే కదా.
జప్పనైతే జప్పనత్తాం.
అత్తాం
సరే సరే, మరి మా చెల్లె వస్తుంది, మా చెల్లెతోని పోన్రి.
ఏ మీ చెల్లెచ్చేదాకా ఎందుకు కానీ మీ పొలం ఎక్కువ అడ్రస్ చెప్పు, మేము ముందే పోయి ఆడ కూర్చుంటాం.
ఆ గీ ఊరవతల కాలు అవతల మా పొలం ఉన్నది, గడ్డి కట్టలు కట్టే ఉన్నాయి, ఆడి కోత మీకు ఏర్పడుతుంది.
సరే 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 500 మధ్యాహ్నం వరకు వస్తాం గంతేగా.
అంతే అంతే పారాయ్.
ఏమన్నా ఆటో దుడుతున్నావా?
ఏ లేదు, ఆటో రొప్పుతాన్నా.
ఆటో రొప్తాను లోపల కూర్చొని రొప్పాలిగా, ఈ బయట నిల్చొని ఇట్లా రొప్పుతాన్నావు?
ఇది రిమోట్ కంట్రోల్ ఆటో.
ఎందుకన్నా జోకులు ఎత్తాన్నావు? ఇంకా రిమోట్ కంట్రోల్ ఆటోలు ఉంటాయా? ఛార్జింగ్ ఆటోలు ఉంటాయి కానీ.
మరి నేను ఆటో చూసేది అక్కడే చూసుకునే రాబడుతుంది, మళ్ళీ ఆటో తుడుతున్నావా అని ఎందుకు అడుగుతాను?
వెటకారమా? సరే గాని నువ్వు ముందు ఆటో దుడుచుడు ఆపు.
ఎందుకు నువ్వు తుడతావా? దా తుడిసేవు.
నేను దుడుచుడు కాదు, అవుటా మొక్కపోడా, మాకు కిరాయి కిరాయి కావాలి.
కిరాయా? మాకు నే రెండు రూములు, ఒకవేళ మా అవ్వళ్ళు ఉంటారు, ఒకవేళ మేము ఉంటాం. ఇప్పుడు నీకెట్లా ఇవ్వాలి కిరాయి?
ఓ నల్ల మొక్క పొడా, నేను అనేది రూమ్ కిరాయి కాదు, ఈ ఆటో కిరాయి కావాలంటన్నా.
ఓ ఆటో కిరాయిగా అన్నా, సరే తీసుకపో, గంటకు 500 గంతే.
ఓ నల్ల మొక్క పొడా, నీకు ఆటో నడుపుకునే తెలివి ఉన్నదా? రోజు వచ్చిన కిరాయిలను గిట్లనే పోగొట్టుకుంటానో కావచ్చు, అందుకే మంచిగా చెట్టు కింద ఆటో పెట్టుకుంటాను, తుడుచుకుంటుంటాను.
అంటే కొత్త ఆటో కదా, ఏడ ఖరాబ్ అవుతుందో అని కిరాయిలు పోతలేను, వారానికి రెండే పోతాన్నా.
మా నాయన్నే కొత్త ఆటో ఖరాబ్ అయిద్దని కిరాయిలు ఓడు బంద్ చేసినవా? ఎందుకంటే నీయాసంటోడే కొత్త లాటరింగ్ కట్టాట, అది ఏడ నిండుతుందో అని భయానికి అని లేరుగా ఓడే బంద్ చేసిండట, అని లేరుగా ఓడే బంద్ చేసిండట.
ఏ నీకు గంత ద్వారం కాదు, చెప్పు నీకేం కిరాయి కావాలి చెప్పు, అత్త దేనికంటే దానికి అత్త పో.
ఇగో అన్న, మా పొలం కాడ గడ్డి కట్టలు కట్టిపించినాం, అవి లేసుకొని రావాలి.
ఎవరక నాకు పీసా అన్నావు చూడు, నాకు కాదు పీసా, నీకు పీసా. గడ్డి కట్టలు దేవడానికి ట్రాక్టర్ పట్టుకపోతారు, ఆటో పట్టుకపోరు.
ఓ పిసన్న, మాకేమన్నా 20 ఎకరాలు ఉందనుకుంటానవా? 20 గుంటలుగా అంతే, మా అంటే 10-20 కట్టలు అయితే కావచ్చు. గిన్నెల పట్టాయా? అలకగా పడతాయి.
ఏ గంతేనా? అట్లయితే మా పడతాయి. నా అయ్యేస్టిల్లా 30 వేసుకొచ్చిన.
సరే గాని మరి కిరాయి ఎంత తీసుకుంటానమన్నా?
కట్టకు 50 రూపాయలు.
దేనికన్నా బీడి కట్టకా?
బీడి కట్టకు కాదు, గడ్డి కట్టకంట అన్న.
ఏంది కట్టకు 50 రూపాయలా? అంటే 20 కట్టలకు 500 రూపాయలు.
ఏ 500 ఎట్లయితాయి? 500 కావు, లోకల్ కిలో 200, 200 వేయి. నీకు అర్థమవుతుందో కాదని కట్టకు 50 అని చెప్పిన, భయపడ్డావా?
యవ్వ, ఇడు లెక్కలలో వీకున్నట్టున్నాడు. మంచిగా మనకేంది, మనకేనయ్యా. సరే అన్న, 200 మా ఇత్తా.
సరే, నువ్వు ఒక్కనే వస్తావా కైకిలలో నత్తరా?
ఏ మాక కైకిలో పిలుచుకురాను పోయిందాన్ని ఇద్దరిని, వాళ్ళు ఇద్దరు నేను, ఇక నువ్వు కూడా కిరాయి వస్తానుగా, నువ్వు కూడా ఇంత చెయ్యి.
ఎవరి మీద వేయాలి చెయ్యి?
అయ్యో అన్నా, చెయ్యేసుడు అంటే ఎవరి విన్న వేసుడు కాదు, ఇంత పని ఆసరుగా అంటన్నా.
సరే మరి చెయ్యి ఎత్తా, కానీ నాకు కట్టకు 10 రూపాయలు ఇవ్వాలి.
ఇగో అన్న, కట్టకు 10 రూపాయలు ఎందుకు గాని నీకు ఒక బీడి కట్ట అగ్గిపెట్టుకొని ఇస్తా, నువ్వు మా అంటే 5-6 కట్టలు మొత్తం కావచ్చు గంతే.
బీడి కట్టాకి పెట్టినా? ఏ అట్లయితే ఓకే, తాకుండా మోయచ్చుగా మరి.
ఏ తాక్కుండా మోసుడు వద్దన్నా, మోసుడు అంత అయిపోయినాక తాగు. మళ్ళీ ఒకవేళ నువ్వు తాక్కుంటే మొత్తం అందులో గింత మిరపక పడ్డా కూడా గడ్డంతా కాలుతుంది.
సరే సరే చెప్పండి, రమ్మని కైకిలోని పోదాం.
పోదాం, ఎగురుతాం ఏమున్నదన్నా, అవి గిన్నె నేనే తాత్పరంగా పోయేసుకొద్దాం.
మీకు తాత్పర్యం కావచ్చు, నాకు పని ఉన్నది.
ఏం పనన్నా, మళ్ళీ కిరాయి గిట్టుందా?
ఏ కిరాయి ఏం లేదు, మళ్ళీ కిరాయి వచ్చినాక ఇదే చెట్టు కింద పెట్టి తుడుచుకోవాలి, మళ్ళీ గడ్డంతా పడుతుంది కదా.
అవ్వ, ఏదో పనున్నట్టు చేస్తాను ఏందన్నా. సరే నేను కైకిలోనే తీసుకొని వస్తా, ఇక్కడికి ఆఫీస్కి వెళ్ళరా.
సరే.
తీసుకురా, లాస్ట్ కట్ అయితే మొత్తం అయిపోయినట్టు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి చూస్తే అవాకవుతారు. డైరెక్ట్ టాలెంట్ వీడికి వస్తుంది, ఇళ్ళకి వెళ్ళి మొత్తం లోడ్ చేస్తే అయిపోతుంది.
అరే ఇంకటి నువ్వు చెప్పింది కరెక్టేరా. ఆటో ఇక్కడ పెట్టినాక ఇలా లోడ్ అయితే అయిపోతుంది అంతే.
మరి ఏమనుకుంటున్నావు రా మన ఐడియా అంటే? మన పనిని మెచ్చుకొని ఇంకా 10 రూపాయలు మనకి ఎక్కువ ఇస్తారా.
అరే నువ్వు అనే కరెక్టేరా ఇంకటి. అది రాకముందు మన పని కథం చేసినాం కదా, మనల్ని మెచ్చుకొని 10 రూపాయలు ఎక్కువ అవుతారు నువ్వు అన్నట్టు.
మరి అట్లుంటుందిరా మన ఐడియా అంటే. మన పనిని చూసి ఇంకా నలుగురు విలువాలే.
అగో ఇదేంది గింతగాన కుప్పేసిరిడా?
అరే నేను చెప్పలేరా కుప్పని చూసి షాక్ అవుతుందని.
ఓ అశ్విని, ఇదంతా మా ప్లానే. షాక్ అయినావా? ట్రాలర్ పో, లోడ్ చేద్దాం.
మీ బొందపో, ఈ పొలం మనది కాదు. ఇగో ఇక్కడ కాలువ అవుతుంది మనది.
ఓరిని, ఈ పొలం మీది కాదా? మీ అక్క అన్నదిగా కాలు అవుతుందని.
కాలువ అవుతుందంటే అటు పక్కది, ఇది కాదు. అవి అక్కడ అటు కనబడతలేదా? అది నడుర్రే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
నీ అవ్వని మీతోనైతే గండ ఉన్నది. మా అరిగడ్డ కట్టలు గివ్వైతే గతకేమో గాని ఏమని కుప్ప పెడితిరి. మంచి ఆనకైతే కైకిల్లు తప్పించిరి పట్టు.
మీరు రాకముందే ఈ గడ్డి కట్టలు మోసి మీ దగ్గర మెప్పు పొంది 10 రూపాయలు ఎక్కువ తీసుకుందామని మేము అనుకున్నాం. గిట్లయితే అని మాకేం తెలుసు.
అందుకే ఎగిరితో పడి పనులు చేయొద్దన్నా. పొలం వాళ్ళు వచ్చరా కాగాలి. మా పొలం తెలకపోయి వాళ్ళ పొలం తెలకపోయి వాళ్ళ పొలంలో పోయి గడ్డి కట్టలను కుప్పేత్తిరి.
ఏ మీ పొలం తెలితే అయిపోక్క, అట్టిగా గడ్డి కుప్ప వేసినావు. ఈ నెల మొగపోడే. అరే అలా వచ్చేదాకా ఆగుదామరా అంటే ఏ లేదు, అలా వచ్చే గడ్డి కుప్ప మొత్తం అయితే వాళ్ళు వచ్చినాక చూసి పొలాలు మంచిగా పని చేసిరా అని 10 రూపాయలు ఎక్కువ అవుతానని అన్నాడు. అందుకే గడ్డి కుప్ప వేసినావు.
అంటే నువ్వేమన్నా సొక్కమారా? అంత నా మీదకే నూకుతున్నావు. 10 రూపాయలు ఎక్కువ ఇస్తారన్నాక నువ్వు కూడా ఆశ కొద్ది వచ్చి కట్టలు కుప్పెత్తే ఇవ్వారా?
సరేతి, ఏదో అయిందేది అయిపోయింది కానీ ఇగో ఇవన్నీ మనయే. మళ్ళా గా బండలో కోకుర్రి, అది మనది కాదు. ఇవైతే అటోలు అయ్యుర్రి.
సరే అక్క, ఈ కట్టెలన్నీ ఆటోలు మాయిస్తాం కానీ ఇగో ఇవదాకా పని చేసినాం కదా, ఆ పనికి ఎంతో కొంత పైసలు ఇరి, దెబ్బలన్నీ వస్తున్నాయి.
ఏమైనా పని నాకు చేసిర్రా మీరు? ఏమనుకో గడ్డి కట్టలు కుప్పేసిర్రు అన్న అడక్కపోర్రి. ఏమో నాకు చేసినా నన్ను అడుగుతారు.
ఇగో అక్క, పని చేయకముందు ఒక తీరు, పని చేసిన తర్వాత ఒక తీరు ఇట్లా మాట్లాడదక్క. ఎవరికి పని చేస్తే ఏంది? పని అయితే చేసినాం కదా.
అరే నేనెందుకు ఇస్తాన్నా, నువ్వు బాలే ఉన్నావు. సరే ఇప్పుడు అరిగోస మిషన్ వచ్చి గాలి వల్ల పొలంలో కోసింది. ఆ అరిగోస మిషన్ వాడు వచ్చి నిన్ను పైసలు అడుగుతా, నువ్వు ఇస్తావా?
అగో గట్ల నేనెందుకు ఇస్తా?
ఇయ్యవు కదా. మరి పక్క పొంటల దానిలో గడ్డి కట్టలు కుప్పేసి వచ్చి నన్ను పైసలు అడుగుతా, నేనెట్లు ఇస్తా?
సరే సరే ఇయ్యకుండేది. ఏ ఆవురా, ఏమంతో ఎందుకు? మాతోనేమో 10-20 కట్టలను చూస్తున్నావు, 40-50 కట్టలు ఉన్నాయి. ఇవన్నీ మీ ఎదురే మోసుడు ఏంది?
మీరు మోయకపోతే నేను మోస్తానా అన్న? ఇక చెప్పుడు గట్లనే చెప్తాం. 10 అన్న కాడ 20 ఉంటే, 20 అన్న కాడ 30 ఉంటే వచ్చిన వాళ్ళు కైకులను మీరే మోయాలి.
ఇది మంచిగా ఉంది. ఊరి ఇవన్నీ కట్టలు మే ఇద్దరే వేసుడా? ఏ గట్లయితే నడవది, తాపుకొట్టి నువ్వు కూడా మోయాలే, లేకుండా ఇవన్నీ ఇద్దరికి ఎట్లయితాయి?
అయిన కాడికాయ సాయంత్రం అయ్యాక మొయ్యూరి. మీరేమన్నా కైకిలు తీసుకుంటున్నారా? పుక్కానికి ఎత్తారా ఏంది?
ఇగో గవ్వని మాట్లాడద్దు, మీ అక్క చెప్తుంది కదా పొద్దున వచ్చి మధ్యాహ్నం దాకా చేస్తామని, ఇప్పుడు నువ్వేమో సాయంత్రం దాకా కనబడుతుంది.
ఇగో అన్న అయిన కాడికి అయ్యూర్రి. ఇగో నాతో నొర్రాకుర్రి, ఏమో వేరేటోందాన పోయి కుప్పేసి ఏమో నా మీద కోపం తీస్తారు.
సరే తీ ఒర్రాకి ఇయ్యకుండా నీ అసంటోళ్ళను బొచ్చిన మందిని చూసిన నేను.
అయినా మా అక్క నిన్ను కైకిలు ఎట్లా వేసింది? నువ్వు అరిగడ్డి కట్ట అంత లేవు, కింత పొట్టుగా నీకు అరిగడ్డి కట్టలు ఎత్తదా?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? గడ్డి కట్టలు ఏమైంది నన్ను రోజు కైకిలు పిలుతురా? తిక్కలేదు ఒక్కటి కాదు, రెండు ఎత్తుక పీక్తా.
గడ్డి కట్టలు ఏమన్నా తక్కువ బరువు ఉంటాయా? నువ్వు రెండు ఎత్తుకపోతే తర్వాత నిన్ను ఎత్తుకపోతారు, తర్వాత నిన్ను ఎత్తుకపోతారు.
అగో ఏమైంది అక్క, ఒక్క గడ్డి కట్ట కూడా మేయలే కదా, ఇవరకు ఏం చేసిర్రు?
ఇక నేనేం చేయాలన్నా? ఇగో ఈ మహాన్ బాబులు గక్కడ వాళ్ళు అరిగడ్డి కట్టలు కుప్పేసి వచ్చిర్రు, ఇప్పుడు వీళ్ళు నాతో నోరుతారు.
ఓ అన్న గంతాన్ని ఎగిరితే ఎందుకు మీకు, పొలం వల్ల వచ్చినాక ఆగుత అయిపోతుందిగా.
ఏం చేయమంటావన్నా, కిస్మత్కి అంతే పని చేసినాం ఇక అయిపోయింది. వీళ్ళ అక్క ఏం చెప్పింది, కాలు పక్క పొంట అన్నది, మేము కాలు అటు పక్క పొంటి చేసినాం, ఇటు పక్క పొంటి అని మాకేం తెలుసు.
సరే సరే అయిందే అయింది, చెప్పిన గడ్డి కట్ట వేద్దాం పారి.
అగో అంటే అన్న గడ్డి కుప్పలు మాత్రం నువ్వు మోతావు ఆటోలకు?
నీ కూడా మోత్తా.
అయినా అన్న నీకు ఆటోకి రాస్తుంది కదా, అట్టి మోతులు ఎందుకు గడ్డి కుప్పలు?
నాకు బాగా తీట పట్టిందని నేను మోస్తానా, నాకు కిరాయితో పాటు బీటి కట్ట బిడ్డ కొనిస్తా అన్నది, అందుకే మోత్తా అంటా అన్నా.
ఓ అన్న ఉట్టే బీడి కట్టకు నాకు పెట్టక మోతారు ఎవరన్నా? తెలుగు ఉందా నీకేమన్నా?
ఏవో అన్నా నీకు తెలివి ఉందా? నేను ఏదో మోస్తాడని ఏదో ఒకటి మాట్లాడుకొని పట్టుకొచ్చుకుంటే నువ్వు మోస్టోడు మోయకుండా చేస్తాను.
ఓ అక్క, ఆ డ్రైవర్ గారు కట్టెలు మోయాలంటే నాకు పూచుకొని, లేదంటే అన్ని మోయనీయకుండా చేస్తా.
బూస్ట్ ఏం చేస్తావురా? షాయలు వేసుకుని గిట్ల తాగుతావా?
ఏ సాయిల్ వేసుకున్నది కదా అది, దవడకేసుకున్నది. అంబార్ అంబార్.
సరే నన్ను ఒర్రియ కుర్రి కొనిత్తా గాని ఆ గడ్డి కట్టలు అయితే మోసారు పార్రి ఫస్ట్.
అగో నువ్వేంది ఆటోలో సల్లా నీడకున్నావు, నువ్వు మోయావా?
ఏం మోత్త పార్రి, మీరైతే మొయ్యూర్రి.
ఏంది మోసేది? నువ్వు నీడకుంటే మేము మోయానా? నువ్వు కూడా ఒక చేతి ఎత్తాను నడు.
అవని అచ్చరా గిడిచిపెట్టి తట్టలేరుగా పారి.
ఓ సుమను గిట్టే వస్తున్నావు, ఆల్రెడీ 2 మళ్ళీ గడ్డి కట్టలు అయిపోయినాయి కదా, ఆటో తీసుకొచ్చి పెట్టు. ఇంత దూరం నువ్వు ఏం మొత్తం తీసుకురా.
సరే సరే.
ఇక బుజ్జి అటు ఉన్నాయా, అటు రెండు మోయి, ఇటు రెండు ఉన్నాయా, ఇటు రెండు మోస్తా నేను.
ఏ నాకు లేవే అన్నా.
ఎందుకు లేవాయి? ఎవరైనా బాగా అంటే పొట్టుడా గింత అంత నీకు ఎట్లయితే అని ఇప్పుడు లేపో.
పా ఎట్లా ఒక తిరుమ వస్తా.
తింటా తినని ఇంత పల్లెడు. ఇగో నేను ముందర మోతా, నువ్వు వెనకది మోయి.
సరే అన్నా.
అబ్బా అబ్బా లేతలేదు, ఎవరా కట్టలు మోసి మోసి బలవంతమైనట్టుంది. అక్క ఈ పక్క పొంటి ఉంది, ఇది ఇట్లా లేవట్లేదు అనుకో ఇచ్చేది విక్తుంది. ఎట్లా లేవట్టాలి, నర లేన మంచిదే లేవడితే. ఇప్పుడు
వా సంపిండురా, నా నడుము కిరిందే. ఓ అన్న సంపిండు దావే తీసేవో. అమ్మా
ఎవరైతే నీ మీద?
నల్ల మొక్కపొడ నువ్వే ఎత్తేసి మళ్ళీ ఎవరు ఎత్తేసిరంట అన్నవా?
ఏమైంది ఏమైంది ఏమైందిరా, ఏం చేసినావు?
ఏ నేనేం చేసిండ్రా? నేనేం చేయలే. అయ్యో గడ్డికట్ట మీద అడ్డంగా ముత్తుకుంటుంది, నేను వచ్చి తీసిన గంతే.
అది ఇచ్చేది ఎట్లా పడుతుంది అన్నా? ఇగో ఈడో ఏమో చేసిండు, దానికి ఏమైనా పానం ఉంటుందా?
ఏ దట్ నేనేం చేసినా? నేనేం చేయలే. అది ఇట్లా గాడుపు కాడవచ్చు.
నాకు అర్థమైంది, అది గాడుపుకే పడ్డది, నీ గాడుపుకే పడ్డది రా అది.
నా గాడుపా అంటే?
నీ పిత్తు గాడుపుకురా. ఇంతకుముందు నువ్వు విత్తినావు, నేను వినలేదా?
ఊరి అక్క నా పిత్తుపోరకు అంతుందా? ఏ అశ్విని సారీ.
నీ స్వారి గంగల పోను, నన్ను చంపినావు గారా. ఈ అవ్వని నేనేం మోయా, ఇక మీరే మోసుకోరి.
అశ్విని సరే కానీ నువ్వు అక్కడ ఆటో దగ్గర కూసోపో. అరే ఇక మొయ్యరా, పో నువ్వు అటు కూసోపో.
మోయసాత ఏం కాదు కానీ బాగా కొడతారు.
వీళ్ళు ఏందన్నా ఈయన వారేసిపోతారు, అదే ఆటోలో వారెత్తేంది?
అవి వాళ్ళు మోసుకొస్తా, నేను లోడ్ చేస్తా అక్క. అట్లా
సరేగా అంత సందర్భందు లేక ఇవన్నీ పట్టద్దా మళ్ళా?
సరే సార్,
గిటే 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 లోపలికే ఒకటి.
ఇది వేసినా కట్టేస్తా మీదకి అల్కా ఉంటుంది.
ఇగో అన్నారు గిటే. నాకైతే ఇంట్లో 20 కట్టలు పట్టాలా, ఇంకో 10 మిగులుతున్నాయి. ఇక అవి తర్వాత మళ్ళీ కిరాయితే మళ్ళీ వచ్చావు. కానీ
అందుకే చెప్పిన డాక్టర్ మాట్లాడుకో అక్క, నా మాట విన్నావా?
నేను పడితే అనుకున్నా అన్న, మీరంత సందులు పొందులు ఎత్తారు, నీట్గా ఎత్తే పట్టకపోను. గిటే ఒకటి ఇంకొకటి.
చెప్తా. ఏ తేలి చెప్పండి.
అరే అశోకు, ఆ మళ్ళీ ఆయనతో కట్టుందా, కట్ట పట్టుకరారా. తర్వాత ఈ మళ్ళీ కద్దాం, తర్వాత ఇళ్ళకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అదే పట్టుకరా ఫస్ట్ అయితే ఒక ట్రిప్ పోని.
సరే సరే పట్టుకదా, ఇక అది మోసినాక ఈ ట్రిప్ అయినాక ఆ మళ్ళీ ఏమవుతాం. సరే.
ఓ అన్న అక్కడ బాగున్నది, మెల్లగా ఎత్తుకొని రా కట్ట, ఒడిమించాలి రాంగా.
మనకు అన్ని తెలుసు, నువ్వు ఇలా కొత్త చెప్తానేమైంది? మేము రోజు కైకిలు పోతున్నావా కట్టలు పోతున్నావా? ఓ చెప్పేదే చెప్తాను ఇవాళ.
ఇగో అక్క, అశోక్ నేమనకు, అశోక్ గాడు మంచిగానే ఎత్తుతాడు. ఈ వెంకటగాడు తినుకుంటా తినుకుంటా బలమీదకి ఎత్తుతాడు, ఆయనకన్నా ఈడేనయ్యం.
సరే అన్న, వాళ్ళు చెరువు కట్టేసిన తర్వాత ఇవి కొండపోయి ఇంటికాడేసిరా, మళ్ళీ ఒక ట్రిప్పుకు మళ్ళీ వచ్చావు.
సరే అక్క. ఓ పోడా మెల్లారా, బాయిలో పడతావు. పైన
ఓ అన్న నీకు ఈత వచ్చా?
రాదు.
మరి నాకు కూడా ఈత రాదు, అడికైనా మనకు మన పని అవుతుంది నడు.
खत्म, bye bye, tata, good bye, गया।
దబ్బు చీ మళ్ళా పడ్డాడు. అవమ్మకపోడు
నేనే దూరం వెళ్ళి దొబ్బుతా అన్న.
ఫస్ట్ ఎట్లా ఉన్నాయి ప్రేమ రియల్ విత్తిండు. ఇంకా ముక్కులో విత్తుతావా?
చలో.
విత్తిండానే.
ఇచ్చిండు.
అన్నదిరా దారం.